హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శరణార్థి. మనం ఇవాళ మరి మరొక అద్భుతమైన ఐపీఎల్ మ్యాచ్ అయితే జరుగుతూ ఉంది మన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం హైదరాబాద్లో. నిజంగా నా భూతో నా భవిష్యత్ అన్న విధంగానే జరుగుతుంది. అగులు బుగులు ఆగమాగమే పట్టిస్తున్నారు నిజంగా. ఇవాళ మరి ఎస్ఆర్హెచ్ వర్సెస్ అంటే సన్ రైజర్స్ హైదరాబాద్ వర్సెస్ C CSK, మరి చెన్నై సూపర్ కింగ్స్ కూడా ఇక్కడ మనకు ఆడడం జరుగుతూ ఉంది. రియల్గా మనకు ఒక ధోని కూడా ఇవాళ మరి మంచి మొన్ననైతే లాస్ట్లో వచ్చి ఆడిండు. చూద్దాం ఇవాళ ఎవరు గెలుస్తారనేది. మరి హోమ్ గ్రౌండ్ అనేటువంటి ఎస్ఆర్హెచ్కి మంచి ఉన్నది. మరి హెన్రిచ్ క్లాసిన్ కానీ హెడ్ కానీ చాలా బాగా అయితే కొడుతున్నారు ఇందులో. ఇవాళ మరి మయాంక్ అగర్వాల్ పోయే అవకాశం ఉంది. నితీష్ నితిన్ కుమార్ రెడ్డి వచ్చే అవకాశం ఉంది. ట్రాన్స్ హెడ్ అయితే బాగా చేస్తున్నాడు. తర్వాత అభిషేక్ శర్మ, తర్వాత అదిన్ మార్కరం, తర్వాత హెన్రీ క్లాసిన్, అబ్దుల్ సమీద్, శేఖర్ అహ్మద్, జయదేవ్, తర్వాత ప్యాట్ కులిమ్స్, భువనేశ్వర్. భువనేశ్వర్ అయితే ఇప్పటి వరకు నలభై రెండు రన్స్ కూడా చేసిండ్రు. మన నలభై రెండు వికెట్స్ అయితే కొట్టిండు. మయాంక్ మార్కండే. ఇక్కడ మంచి మంచి బ్యాటర్స్, బౌలర్స్ అయితే ఉన్నారు. ఆ నిజంగా అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే ఉంది. అత్యధికమైనటువంటి స్కోర్ అయితే రెండు వందల డెబ్బై ఏడు ఫర్ మనకి ఇక్కడ టూ సెవెంటీ సెవెన్ అయితే మరి చేసిర్రు ఇక్కడ వాళ్ళు మన మనోళ్ళు. మరి మేమేం తక్కువ కాదన్నట్టు ఇక్కడ మరి ఋతు రుతురాజ్ గైక్వాడ్, ఆ తర్వాత అజింక్య రహానే, మనకి ఇక్కడ ఇంకా చూడాలంటే డేరీ మెర్చిల్, శివం దుబే, ఎంఎస్ ధోని, రవీంద్ర రచిన్ రచిన్ రవీందర్, ఆ తర్వాత జడేజా, ఆ తర్వాత సమీర్ రిజ్వీ, మహమ్మద్ పఠాన్, దీపక్ చాహర్, దేశ్ పాండే వీళ్ళైతే ఇక్కడ మనకు ఉన్నారు. సిఎస్కే నుంచి చాలా మంచి గేమ్ అయితే ఆడుతున్నారు, అద్భుతమైన గేమ్ ఆడుతున్నారు. మరి ఏ విధంగా ఆడుతారో ఇక్కడ చూద్దాము. నిజంగా మంచి మ్యాచ్ అయితే జరుగుతుంది. నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా అగులు బుగులు ఆగమాగమే పట్టిస్తున్నారు. మంచి మ్యాచ్ అయితే మనకు ఫెంటాస్టిక్ మ్యాచ్, అది ఒక అద్భుతమైన మ్యాచ్లు అయితే జరుగుతున్నాయి. సిక్సర్ల మీద సిక్సర్లు, ఫోర్ల మీద ఫోర్లు ఏమన్నా కొడుతున్నారా అబ్బా సూపర్ అసలు అందరికీ చాలా బాగుంది. మరి చూద్దాము ఇవాళ. మరి ఇవాళ ఏంటంటే ఎస్ఆర్హెచ్ మరి టాస్ గెలిచి మరి బౌలింగ్ ఎంచుకున్నది. నిజంగా మంచి మ్యాచ్ అంటే మిస్ అవుతున్నామా మరి వాళ్ళు ఒక టూ హండ్రెడ్ రన్స్ కొడితే మన వాళ్ళు ఈజీగా రీచ్ అవుతారు. ఎందుకంటే ఐపీఎల్లో ఒక రెండు వందల రన్ అనేది కొట్టాల్సిన అవసరం ఉంటుంది. అప్పటికి అప్పుడు మాత్రమే గెలవచ్చు. నిన్న మాత్రము ఎంత కొట్టినా కూడా వాళ్ళు రెండు నూట తొంభై తొమ్మిది పరుగులకు కూడా నూట రెండు వందల పరుగులు రీచ్ అయ్యారు. అంటే ఆ విధంగా ఉంటుంది. మరి చూద్దాము, మ్యాచ్ అయితే స్టార్ట్ కాబోతుంది కొద్ది క్షణాల్లో.